ఈరోజు మనం సోలార్ మీద మాట్లాడుకోవచ్చు. టూ kv half grid అది ఎలా ఉంటుందో. స్టార్టింగ్ మనకు కావాల్సింది యూపీఎస్. లూమినస్ కంపెనీ తీసుకోవచ్చు. N X N X G two three five zero. ఇది two K V twenty four twenty four solar helmet ఇది ఇది తీసుకోవచ్చు. దీని ఫిగరు కూడా నేను ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా అంటే ఇప్పుడు ఎంత ఉంటుందో కింద మెన్షన్ చేస్తాను ఒకసారి అది కూడా మీకు. ఇది solar plates five hundred watts నాలుగు ప్లేట్లు కావాలి టూ కేవీకి యూజ్ చేసుకుంటాకి. అండ్ వన్ kv కూడా ఈ ప్యానల్ మీద కనెక్ట్ చేసుకోవచ్చు, రెండు ప్యానల్ తీసుకుని కనెక్ట్ చేసుకోవచ్చు, నాలుగు ప్యానల్ తీసుకుని కనెక్ట్ చేసుకునే రూల్ ఏం లేదు. కాకపోతే యూపీఎస్ కెపాసిటీ ఎక్కువ ఉండడం వల్ల మంచిది. బ్యాటరీస్, సూప్లర్ బ్యాటరీస్ ఏ కంపెనీ అనేది మీ ఇష్టం, అది మీరు పెట్టుకున్న బడ్జెట్ మీద బేస్ అయి ఉంటుంది. ఈ యొక్క ట్వంటీ ఫోర్ వోల్టేజ్ కాబట్టి వన్ ఫిఫ్టీ బ్యాటరీస్ రెండు కావాలి దీనికి. అలాగే G stretcher and connectors wire కూడా కావాలి దీనికి. దీనికి మొత్తానికి రౌండ్ ఫిగర్ కాస్ట్ ఎంత అవుద్దో చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు ఒక దానికి చెప్తాను నేను. సోలార్ యూపీఎస్ సోలార్ యూపీఎస్ కాబట్టి N X N X G two sorry two three five zero solar U P S ఇది. ఈ సోలార్ యూపీఎస్కి రౌండ్ ఫిగర్గా పద్నాలుగు వేలు వేసుకోవచ్చు. ప్రజెంట్ మార్కెట్ ప్రైజు పద్నాలుగు వేలు వేసుకోవచ్చు. అలాగే batteries battery one fifty batteries రెండు కాబట్టి one fifty batteries two batteries కావాలి కాబట్టి ట్వంటీ థౌజండ్ అంటే ఇంకా అబౌవ్ అటు ఇటు ఉండొచ్చు, ట్వంటీ థౌజండ్ వేసుకోవచ్చు మనం, ట్వంటీ థౌజండ్. దీని తర్వాత మనకు కావాల్సిన నెక్స్ట్ సోలార్ ప్లేట్స్ మార్కెట్లో కొద్దిగా అటు ఇటు ఉండదు. రెండు ప్లేట్లకే నేను ఎగ్జాంపుల్గా చెప్తాను, బాగా ఎక్కువ కాదు. ఆ రెండు సోలార్ ప్లేట్లకి ఎంత అవుతుంది అంటే సోలార్ ప్లేట్ సోలార్ ప్లేట్లకి ఎగ్జాంపుల్గా ఒక్కో ప్లేట్కి పదకొండు వేలు వేసుకున్నా ఫైవ్ హండ్రెడ్ వాట్స్ కాబట్టి is equal to పదకొండు టు అంటే ఇరవై రెండు వేలు అవుతుంది మనకి, ట్వంటీ టూ థౌజండ్. ఇంకా జిఏ స్ట్రెచ్చర్ అది మీరు చేయించుకునే వెల్డర్ను వాళ్ళ బట్టి ఉంటుంది. ఇది వైరు జిఏ జస్ట్ ఇవన్నిటికి కలిపి ఒక ఐదు వేలు వేసుకోవచ్చు, సరిపోతుంది. ఫైవ్ థౌజండ్ వేసుకోవచ్చు వీటికి జిఏ స్ట్రెచ్చర్ కాబట్టి G sorry G A five thousand. మొత్తం కాల్కులేషన్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాము. సున్నా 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 నాలుగు ఆరు ఏడు ఎనిమిది పదమూడు కాబట్టి వన్ ఇక్కడ వేసుకోవాలి. మొత్తానికి రౌండ్ ఫిగర్గా నేను తప్పు లెక్క వేసాను. Forty fourteen fifty four fifty four one five. Sir నేను తప్పు లెక్కేస్తాను, ఇది యాక్చువల్గా ఇంకెక్కువ వస్తుంది, ఒక్కసారి నేను క్షమించాలి. అటు ఇటుగా సుమారు ఒక అరవై ఐదు వేలు దాకా అవుతుంది. హాఫ్ గ్రిడ్ మనం రన్ చేసుకోవచ్చు వన్ కేవీకి. సుమారుగా దీంట్లో ఒక four lights, four L E D L E D fans, ఒక four L E Ds and four three fans and ఏదైనా మోటార్ అంటే మోటార్ రన్ చేసుకోవచ్చు వన్, అలాగే ఫ్రిడ్జ్ ఒకటి రన్ చేసుకోవచ్చు. ఇబ్బంది లేకుండా నడుస్తుంది మీకు. మీకు.